హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే అండి, ఎగ్ దమ్ము దమ్ము బిర్యానీ అండి చూపిస్తున్నాను. నార్మల్ రైస్తో అండి చూపిస్తున్నాను. వాటికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. అయ్యండి, ఆరు గుడ్లు తీసుకున్నాను నేను, ఉడకబెట్టుకున్నాను. అవి పక్కన పెట్టుకున్నాను, ఒలుసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు గ్యాసులు రైస్ వేసండి. దాంట్లో రెండు గ్లాసులు రైస్ వేయాలి. ఆ బౌల్ ఆ గ్లాస్తో అండి రెండు గ్లాసులు వేసి కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి అరగంట పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని తర్వాత అలా గ్లాస్ వేసుకోండి. వాటర్ నానబెట్టుకుని అరగంట పక్కన పెట్టుకోండి. గుడ్లు ఉడకబెట్టుకుని ఒలుసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, దానికి అలా ఘాట్లు పెట్టుకోవాలి. అలా రెండు మూడు నాలుగు ఘాట్ల వరకు పెట్టుకోండి. ఎందుకంటే దాంట్లోకి ఉప్పు పసుపు అవి వెళ్ళి చప్పగా ఉండవండి గుడ్లు. తర్వాత ఒక గిన్నె అదండి, ఒక గిన్నె తీసుకుని దలసరైన గిన్నె, దాంట్లో ఒక ఆరు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వేసుకుని ఒక దాల్చిన చెక్క, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు, రెండు లవంగాలు, రెండు లాలికలు, కొద్దిగా సాజీరా వేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పసుపు వేసుకుని కొద్దిగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని గుడ్లు లైట్గా వేగించుకోండి. వేయించుకుంటే బాగుంటాయి, పచ్చిగుడ్లు కాకుండా లైట్గా అండి, బాగా వేగించుకోక్కర్లొద్దు. తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకుని అదే ఆయిల్లో ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను. దాన్ని పింగ్ ఆనియన్స్ గురించి అండి, పింగ్ ఆనియన్స్ గురించి కోసానండి నేను. అలాగే చూడండి, సగం పక్కన పెట్టేసుకోవాలి, సగం ఉంచుకోండి. దాంట్లో అలాగ వేపుకోవాలి, బాగా నల్లగా వేపేసుకోకుండా బాగోవు, మాడిపోతాయి. అలా వేసుకుని దాంట్లో ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకుని దాంట్లో రెండు మూడు బిర్యానీ ఆకులు రెండు మూడు వేసుకోండి. వేసుకుని నాలుగు పచ్చిమిర్చి ముక్కలు కోసుకుని వేసుకోండి. వేసుకుని దాంట్లోనే కరివేపాకు వేసుకోండి. వేసుకుని వేయించుకోండి. వేయించుకుని దాంట్లో నాలుగు టమాటాలు తీసుకుని ఆడిపెట్టుకున్నానండి పక్కన, అది కూడా వేసేసుకుని వేయించుకోండి. చూడండి వేగిపోయింది. దాంట్లో చిటికెడు పసుపు, ఓ రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా ఒక స్పూను సాల్టు వేసుకుని వేయించుకోండి. సాల్టు సరిపోతే మళ్ళీ వేసుకోండి, మీరు చూసుకుని బిర్యానీలో చూసుకుని వేసుకోండి. నేను రైస్ ఉడికించేటప్పుడు కూడా ఒక గరిటి కళ్ళుప్పు వేసానండి. తర్వాత మూడు స్పూన్లు కారం వేసి కొద్దిగా ఒక టీ కప్పుతో పెరుగు పెరుగు వేసిన తర్వాత మీరు సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, అలా తిరిగిపోతుంది పెరుగు. గుడ్లు వేసుకోవాలి. వేసుకుని కలుపుకోండి, గుడ్లకి ఆ మిశ్రమం అంతా పట్టేలాగా. ఇప్పుడు స్టవ్ మీద పక్కన పెట్టుకున్నాం కదా వాటర్, అవి పెట్టేసుకుని చిలసల మరిగిన తర్వాత రైస్ వేసుకోండి. అరగంట నానబెట్టాం కదా సరిపోతుంది. దాంట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని రెండు ఒకటి కానీ రెండు కానీ బిర్యానీ ఆకులు వేసుకోండి. కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. పిండుకుని ఉడికించుకోండి. రైసు ఉడికిపోయిందండి. రైసు అంటే సగం బాయిలే కదా, హాఫ్ బాయిలే కదా, ఉడికిపోయింది. అలా మెతుకు పెట్టుకుంటే ముక్క ఇరిగిందంటే హాఫ్ బాయిల్ అయిపోయినట్టే. పక్కన పెట్టుకోండి. అది ఏరే స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు ఈ గుడ్లు మళ్ళీ సరిపోలేదండి సాల్ట్, ఇంకో స్పూన్ వేసాను. వేసి అలా వేయించుకుని గుడ్లు మొత్తం ప్లేట్లో తీసుకోండి. గుడ్లన్నీ కొద్దిగా మిశ్రమం దాంట్లో ఉంచుకోండి, మసాలా మిశ్రమం ఉంచుకుని రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకుని మధ్యలో గుడ్లు వేసుకోవాలి. గుడ్లు ఉన్న మిశ్రమం వేసుకోవాలండి. వేసుకుని పైన రైస్ వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తో అదేంటి సోనా మైసూర్తో చేశానండి ఈ దమ్ బిర్యాని, ఎగ్ దమ్ బిర్యాని. అయితే అందరూ బాస్మతితోనే చేసుకోరు కదా, ఈ నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చని అందరికీ చూపెడతాక చేశానండి నేను. సోనా మైసూర్ రైస్తో చేశాను. ఇలా కూడా ఈ రైస్తో కూడా చాలా బాగుంటుందండి బిర్యానీ. ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసేసుకోండి. వేసేసుకుని కొద్దిగా ఒక స్పూను కారం కూడా వేస్తున్నానండి నేను, ఎందుకంటే స్పైసీగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా, తర్వాత చికెన్ మసాలా కూడా వేసానండి ఒక స్పూను, స్మెల్ బాగుంటుందని వేసి ఇప్పుడు దమ్ము పెట్టుకోవాలండి. అట్ల రేకు బాగా ఈటెక్కిరాక స్టవ్ మీద ఎట్టి దాని మీద ఈ బిర్యానీ దాకా పెట్టేసుకోవాలి.
పెట్టుకుని నేను ఆల్రెడీ పెట్టానండి, మీకు చూపించలేదు. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని తీసి అదిగోండి ఉడికిపోయింది కదా. తీసేను అంటే ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉంచుకోండి, అలాగా ఉడికిపోతుంది. పైన నేను నెయ్యి ముందులో వేయలేదండి, పైన వేస్తున్నాను, వాసన బాగుంటుందని. బిర్యానీ ఎంతో బాగుంటుందండి. ఎగ్ బిర్యానీ కూడా ఏమీ అదే చికెన్ తోటి మటన్ తోటి చేసుకుంటే బిర్యానీ అలాగే ఉంటుందండి ఇది కూడా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఎగ్తోనే చేసుకున్నా కూడా బాగుంటుందండి. మనకి ఏమి కూరలు అవి లేనప్పుడు పిల్లలకి చేసి పెడితే చక్కగా తింటారు. చూడండి, గుమగుమలాడుతా నోట్లోంచి నీళ్ళు ఊరిపోయేలా ఉందా, అంతలా ఉందండి బిర్యానీ. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. నార్మల్ రైస్తో కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను కాబట్టి చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఉప్పు అది చూసుకోండి. ఒకవేళ చాలకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవచ్చు, పర్లేదండి, ఏం పర్లేదు. అదిగో ప్లేట్లో తీసుకుంటున్నాను. అలాగే ప్లేట్లో తీసుకోండి. ఈ బిర్యానీ ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి బాగుంటే ఈ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంతేనండి.